ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్త నామమున BlessingsInChrist team తరపున మీ అందరికీ శుభాభివందనాలు. అందరూ బాగున్నారా? ప్రతిరోజు ప్రార్థన చేయండి, దేవునితో సహవాసం కలిగి ఉండండి. ఆయన మీ యొక్క ప్రతి అవసరతను తీర్చి మీ యొక్క జీవితాలను దీవెనకరంగాను ఆశీర్వాదకరంగాను ముందుకు నడిపించునుగాక. ఒక వ్యక్తి ఏదైనా సాధించినప్పుడు లేక ఉన్నత స్థానాలను అధిగమించినప్పుడే ప్రజల వద్ద నుండి బహుమానాల్ని పొందుకుంటూ ఉంటాడు. అదేవిధంగా దేవుని దగ్గర నుండి బహుమానం పొందుకోవాలి అంటే ఈ విషయాలను ఖచ్చితంగా పాటించాలి. మొదటిగా దేవుణ్ణి ఆశ్రయించి ఆయన వద్దకు వచ్చే వారికి సంపూర్ణమైన బహుమానము దొరుకుతుంది రూతు వలె. రెండవదిగా ధైర్యము విడిచిపెట్టకుండా ఉన్న వారికి మంచి బహుమానము దొరుకుతుంది పేతురు వలె. మూడవదిగా క్రీస్తు కొరకు సమస్తమును విడిచిపెట్టి త్యాగము చేసిన వారికి సంపూర్ణమైన బహుమానము కలుగుతుంది మోషే వలె. ఒకవేళ నీవు ఈ లోకంలో లభించే బహుమానాల కొరకు పరిగెడుతున్నావా? అయితే అవి ఎంతకాలము నీతో శాశ్వతంగా ఉండనేరవు. కానీ దేవుడిచ్చే బహుమానము నీతో ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటుంది. నీ యొక్క జీవితాన్ని మారుస్తుంది, నీ బ్రతుకును చక్కబరుస్తుంది. దేవుడిచ్చే బహుమానము శాశ్వత కాలము నుండి శాశ్వత కాలం వరకు సదా నీ తోడుగా ఉండి నీ యొక్క జీవితాన్ని ఆశీర్వాదకరంగా మారుస్తూ ఉంటుంది. ఈ రోజు మన యొక్క మూలవాక్యము యెషయా గ్రంథము నలభై తొమ్మిదో అధ్యాయము నాలుగో వచనము, నా బహుమానము నా దేవుని యొద్దనే ఉన్నది. హల్లెలూయా! ఎంత గొప్ప మాట కదండి. ఈ యొక్క వాక్యాన్ని యెషయా ప్రవక్త యెరూషలేము పట్టణము గురించి వ్రాస్తున్న సందర్భంలో మనకి కనబడుతున్నది. అవును, మన యొక్క బహుమానము ఎవరి దగ్గర ఉన్నది? ఎవరి దగ్గర మన బహుమానము మనం పొందుకుంటే అది శాశ్వత కాలము ఉంటది. ఈ లోకము ఇచ్చే బహుమానాలు మనతో పాటు కొంతకాలమే ఉంటాయి. అవి కొంతకాలము మనకు పేరు సంపాదించి పెట్టడానికే ఉపయోగపడతాయి కానీ మన యొక్క జీవితానికి అవి ఎంత మాత్రము కూడా ఉపయోగకరంగా ఉండవు. కానీ దేవుడిచ్చే బహుమానాలను మనం పొందుకుంటే కనుక అవి మనతో పాటే ఉండి మన యొక్క జీవితాల్ని ఎంతో ఉన్నతమైన శిఖరాలకి అధిరోహించడానికి తోడుగా ఉంటది. మొదటిగా రూతు జీవితాన్ని చూసినట్లయితే ఆమె మోయాబు దేశం నుండి ఆ యొక్క బెత్లెహేము దేశానికి తన అత్తతో పాటు వెళుతుంది. అప్పుడు దేవుడు చెప్తూ ఉన్నాడు, ఆమె దేవుణ్ణి ఆశ్రయించి దేవుని దగ్గరకు వచ్చినది, దేవుణ్ణి వెంబడించింది కాబట్టే సంపూర్ణమైన బహుమానము తాను పొందుకున్నది అని రూతు గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండవ వచనంలో చాలా స్పష్టంగా వ్రాయబడుతుంది. తన యొక్క తోటి కోడలు ఆ యొక్క అత్తని విడిచిపెట్టింది, దేవుణ్ణి విడిచిపెట్టింది, సమస్తాన్ని విడిచిపెట్టి తను దూర ప్రాంతానికి వెళ్ళిపోయింది. కానీ ఈ యొక్క రూతు మాత్రం తన అత్త అయిన నయోమిని విడిచిపెట్టకుండా దేవుణ్ణే వెంబడించింది, తన అత్త మాటకు గౌరవించింది. దేవుణ్ణి వెంబడించి ఆశ్రయిస్తే సంపూర్ణమైన బహుమానం పొందుకుంటదని ఆమె నమ్మింది కాబట్టి తన యొక్క జీవితంలో దేవుడు గొప్ప బహుమానాన్ని అనుగ్రహిస్తున్నాడు. తన యొక్క జీవితాన్ని ఆశీర్వాదకరంగా మార్చి తన యొక్క పేరుని ఆ యొక్క పుస్తక పటాల్లో వ్రాయించబడడానికి, శాశ్వత కాలము తన యొక్క పేరు చిరస్థాయిగా ఉండడానికి దేవుడు ఎంతగానో సహాయం చేస్తూ ఉన్నాడు. ఒకవేళ నీవు కూడా దేవుణ్ణి ఆశ్రయించి దేవుని దగ్గరకు వస్తే గనక సంపూర్ణమైన బహుమానాన్ని నేడు పొందుకోవడానికి నీవు సిద్ధంగా ఉంటూ ఉన్నావు. అది ఎంత మాత్రము కూడా ఈ లోక బహుమానాల వలె అస్థిరము కాదు, కానీ దేవుడిచ్చే బహుమానము చాలా స్థిరంగా ఉంటుంది. నీ జీవితానికి అది ఎంతో ఉపయోగకరంగా ఉంటూ ఉన్నది. రెండవదిగా ధైర్యమును విడిచిపెట్టని వారికి దేవుడు బహుమానాన్ని ఇస్తానంటున్నాడు. ఆనాడు పేతురు అయితే యేసుక్రీస్తు ప్రభు వారిని వెంబడించడానికి ముందు అనేక సార్లు తాను భయపడ్డాడు. తన యొక్క జీవితం ఏమైపోతుందో, తన యొక్క వృత్తి ఏమైపోతుందో, తన యొక్క బ్రతుకు ఏమైపోతుందో అని భయపడ్డాడు. కానీ ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు పునరుద్ధానుడై మరలా పేతురుని దర్శిస్తూ ఉన్నాడో, అతనితో మాట్లాడుతున్నాడో, అప్పుడు తన యొక్క జీవితము ఎంతో ఆశీర్వాదకరంగాను గొప్ప బహుమానం పొందుకొని తన యొక్క జీవితాన్ని చాలా ఉన్నతంగా మార్చుకోవడానికి సహాయం చేస్తున్నాడు. ఈ యొక్క వాక్యాన్ని హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము ముప్పై ఐదో వచనంలో వ్రాయబడుతుంది. మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును అని వ్రాయబడుతుంది. ఆనాడు పేతురు ఎప్పుడైతే భయపడ్డాడో అంతవరకు కూడా గొప్ప బహుమానాన్ని పొందుకోలేకపోయాడు. ఎప్పుడైతే ధైర్యముతో దేవుని యొక్క పాదాల దగ్గరకు వచ్చి దేవుని యొక్క రక్షణ సువార్తలో అనేక మందిని నడిపిస్తూ ఉన్నాడో తను గొప్ప బహుమానాన్ని పొందుకొని విద్య లేని పామరుడుగా ఉంటున్న పేతురుని దేవుడు అనేకమైన ప్రజల్ని రక్షించే భాగ్యాన్ని ఇచ్చి తన యొక్క జీవితాన్ని చాలా ఆశీర్వాదకరంగాను చాలా ఉన్నతంగాను మారుస్తూ ఉన్నాడు. నేడు నీవు కూడా నాకు ఎటువంటి టాలెంట్స్ లేవు, నాలో ఎటువంటి గొప్ప తలాంతులు లేవు, నేను ఎందుకు పనికిరాను అని నీవు బాధపడుతున్నావేమో. కానీ నీవు ధైర్యమును విడిచిపెట్టకుండా దేవుణ్ణి ఆశ్రయిస్తే గనక దేవుడు నీకు నీ జీవితానికి గొప్ప బహుమానాన్ని అనుగ్రహించడానికి ఆయన సంసిద్ధుడిగా ఉంటున్నాడు. పేతురు వలె నేడే ఆ యొక్క సమస్తాన్ని విడిచిపెట్టి దేవుని యొక్క మాటకు లోబడి నీవు దేవుని యొక్క అడుగు జాడల్లో నీవు ముందుకు కొనసాగితే గనక నీ యొక్క బ్రతుకు ఎంతో ఆశీర్వాదకరంగా మార్చునుగాక. మూడవదిగా క్రీస్తు కొరకు సమస్తమును విడిచిపెట్టి తమ్మును తాము అప్పగించుకున్న వారికి దేవుడు గొప్ప బహుమానాన్ని ఇస్తానని వ్రాస్తూ ఉన్నాడు. ఆనాడు మోషే పెద్దవాడైనప్పుడు ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని సమస్తాన్ని విడిచిపెట్టాడు. దేవుని కొరకు నిలవబడ్డాడు, దేవుని యొక్క మాటకు లోబడ్డాడు. అనేకమైన జనాంగాల్ని నడిపించడానికి దేవుడు అతనికి తోడుగా ఉండి గొప్ప బహుమానాన్ని దేవుని దగ్గర నుండి పొందుకుంటున్నాడు. ఈ యొక్క వాక్య భాగాన్ని హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో స్పష్టంగా వ్రాయబడుతుంది. ఎవరైతే క్రీస్తు కొరకు తమ్మును తాము అప్పగించుకొని సమస్తమును విడిచిపెట్టి ఆయనతో కొనసాగుతారో దేవుడు అటువంటి వారికి గొప్ప బహుమానాన్ని అనుగ్రహించడానికి సిద్ధంగా ఉంటున్నాడు. మోషే జీవితం వలె నేడు నీవు కూడా ఈ లోకాశల కొరకు, లోక తలంపుల కొరకు, లోక ఉద్దేశాల కొరకు, ఈ లోక బహుమానాల కొరకు వెంపర్లాడుతున్నావేమో, పరిగెడుతున్నావేమో. కానీ దేవుడు ఈ రోజు నీతోనే మాట్లాడుతున్నాడు. దేవుడి దగ్గర నీ యొక్క బహుమానము దాగి ఉన్నదని ఆయన స్పష్టంగా చెప్తున్నాడు. ఆ యొక్క బహుమానము నీవు పొందుకోవాలంటే మొదటిగా రూతు వలె దేవుణ్ణి ఆశ్రయించి దేవుడి దగ్గరికి రా. రెండవదిగా నీ యొక్క ధైర్యాన్ని విడిచిపెట్టమాక. మూడవదిగా క్రీస్తు కొరకు సమస్తమును విడిచిపెట్టి నిన్ను నీవు అప్పగించుకో. అప్పుడు శాశ్వతమైన సంపూర్ణమైన గొప్ప బహుమానాన్ని నేడు నీవు కూడా పొందుకోవడానికి సంసిద్ధుడిగా ఉంటూ ఉన్నావు. ఇప్పటికైనా సమస్తమును విడిచిపెట్టి దేవుని కొరకు నిలవబడదాం. దేవుడిచ్చే గొప్ప బహుమానాల్ని పొందుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయమడును మా తండ్రి, ప్రేమ కలిగిన మా గొప్ప దేవా, నీకు వందనాలు. నా బహుమానము నా దేవుని యొద్దనే ఉన్నది అని నీవు మరలా మాకు జ్ఞాపకం చేస్తున్నావు. అవును ప్రభువా, నీ యొక్క బహుమానం మేము పొందుకోవాలంటే మా యొక్క జీవితాలను నిన్ను ఆశ్రయించాలి. ధైర్యమును విడిచిపెట్టకుండా సమస్తమును ఈ లోకాశలను విడిచిపెట్టి నిన్ను చేరితే గనక మేము గొప్ప బహుమానాలను పొందుకుంటాం. రూతు వలె, పేతురు వలె, మోషే వలె మా యొక్క బ్రతుకులను కూడా దీవెనకరంగాను ఆశీర్వాదకరంగాను మార్చండి. పని చేయబడుతున్న సాతాను శక్తులను యేసు నామములో లయపరిచి నీకే మహిమ, ఘనత, ప్రభావములు చెల్లించుకుంటూ ఈ చిన్న ప్రార్థన యేసే నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.